ఓం వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వారణయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అస్మృతమాన ప్రవాహరీకరాంతమానే స్వస్తిశ్రే విశ్వావృనామ సంవత్సరే ఉత్తరాయణే మాఘమాసే కృష్ణపక్షే అర్ధేతిథౌ అమావాస్యాయాం వాసరమాసరస్వవాసర హస్తవాసరే స్థిరవాసరే భౌమవాసరే గురువాసరే గోకేతుకరణ ఏవం విశేష సర్వనిష్టాయాం శుభతిథౌ యజమాన్ యజమానస్య
రూపాల గోత్రోద్భవస్య
చంద్రశేఖరరావునామధేయస్య ధర్మపత్న్యా శోభానామ్నే కుటుంబినస్య తారకారామారావునామధేయస్య శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శోభ శుభానామధేయాయ.
ఓం ఆంజనేయాయ నమః. నేను నమః అన్నప్పుడు శ్రీరామ అనండి. ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. అంటే గట్టిగా అనండి. మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. నాయకాయ నమః. ఓం శోకామృత్యత్రే నమః. సర్వమాయా విభంజనాయ నమః. రక్షోధ్వంసకారికాయ నమః. సర్వబంధవక్తే నమః. పరమంత్ర ప్రవీణకాయ నమః. పరమంత్రనికార్తనే నమః. సర్వగ్రహ వినాశినే నమః. రామదూతం శిరసా నమామి. చరితం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైక అక్షరమం పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ మంగళాచార్య పురోగం గామశ్వం మనుషుండగరోజ్ఞాగై శ్రీయామ పరిపాదయ. ఓం తద్విష్ణా పరమపదముద్దామస్తంచ జ్యోతిజః దివేవ చక్షురా తద్విప్రాదో వివిద్యభూజాం గృహాం దస్తమిత్తదే విష్ణోర్య పరమపదం సువర్ణమంత్ర పుష్పాంజలి పరిపూర్ణం తదస్పుణ్యాధ్యానామ్నా షోడశోపచార భగవాన్ సర్వాత్మక కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన ద్వారా ఆంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహానుసార సిద్ధ్యర్థం సకల ఆయు ఆరోగ్య పరిపూర్ణతా సిద్ధ్యర్థం జన్మదిన సందర్భేణ ఆంజనేయ స్వామి దేవత లతాపత్ర అష్టోత్తరనామార్చన పూజాం సర్వం శ్రీ హనుమద్దేవతా చరణారవిందార్పణమస్తు. బోలో.
Long live, long live Telangana. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long. జై తెలంగాణ. Long live, long live, long live.
Hello hello, ఆ, ఆ, ఇన్నే ఉన్నా, ఇంటికాడ ఉన్నా.
నేనే పెడతాను కాదు.
జడ్పీసీ గారు తిరుపతి ఒక మాట అంటుండు, వీళ్ళ ఇద్దరు మన కేసీఆర్ ను శోభారాలట.
ఇక మీ ఆయన కట్టి నాకు అందుకని
చిన్న ముఖ
నీకే పెడదాం పట్టు.
అయిపోయిన నాకు ఒక నిమిషం అయితే అంత జరుగుతారు, ఒక రెండు నిమిషాలు అయితే అంత జరుగుతారు.
భాస్కరాన్ని జరిగే కొంచెం.
వేములవాడ అర్బన్ మండలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు ఈ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా వేములవాడ అర్బన్ మండలంలోని అగ్రహారం హనుమాన్ టెంపుల్లో అభిషేకం చేయించి అర్చన చేయించి తను ఆరు ఆయన ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి కోరుకుంటూ పూజలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో తెలంగాణ చావు నోట్లే తలబెట్టి కొట్లాడి తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తి మహాన మహనీయుడు కారణ జన్ముడు జన్మదిన సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు స్వచ్ఛందంగా స్వచ్ఛశామలంగా ఉంచి మొత్తం కాళేశ్వరం నీళ్లు తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా కరువు కాటకాలు లేకుండా చేసిన ఈ మహనీయుడికి మరొకసారి మా మండలం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే రానున్న రోజుల్లో కేసీఆర్ గారి మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏకదాటిపై అనుకుంటుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా మంచిగా ఉండాలి, బాగుండాలంటే మరి మళ్ళీ ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి అనుకుంటూ మరొక రానున్న రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ జన్మదినం వేడుకలకు వచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అలాగే వేములవాడ రాజన్న ఆశీస్సులు, కొడనగట్ట అంజన్న ఆశీస్సులు, అగ్రహారం అంజన్న ఆశీస్సులు కేసీఆర్ గారి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. మన జాతిపిత తెలంగాణ ముద్దుబిడ్డ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే కాలంలో మళ్ళీ మన ప్రభుత్వాన్ని అందరం ముందుండి మళ్ళీ తీసుకొచ్చుకోవాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన పురస్కరించుకొని అగ్రహారం ఆంజనేయ స్వామి దగ్గర తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రాబోయే రోజులలో మళ్ళీ కేసీఆర్ గారి అధ్యక్షతన మనం ముఖ్యమంత్రిగా చేసుకుందాం, తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుందామని అన్న అందరూ అనుకుంటున్నారు. కాబట్టి వచ్చే రెండున్నర సంవత్సరంలో మళ్ళీ మన చంద్రశేఖరరావు గారిని ముఖ్యమంత్రిగా చూసే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలంగాణ.
మన జోడాంజనేయ స్వామి ఆధ్వర్యంలో పూజలు మరియు అర్చనలు చేసుకొని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా అర్బన్ మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మాజీ సర్పంచులకు, తాజా సర్పంచులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఎందుకంటే తెలంగాణ కొరకు ఆయన ప్రాణాలు లెక్క చేయకుండా పోరాడి తెచ్చినటువంటి మన రథసారథి ఆయన ఆయురారోగ్యాలతో ఉండి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు మరియు జోడాంజనేయ స్వామి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా వారికి వారి కుటుంబ సభ్యులు ఉండాలని కోరుకుంటూ, మొన్నటి జరిగినటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో కాబట్టి, మొన్న నిన్నటి జరిగినటువంటి ఎంఏ మన మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు, ప్రజలందరూ మన బీఆర్ఎస్ పార్టీకి పగ్గం కట్టి నాయకులను చేసినారు. ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ మన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటింటికి ఏదో ఒక పథకం అందించినటువంటి నాయకుడు మన గొప్ప ముఖ్యమంత్రి, మాజీ మాజీ మంత్రివర్యులు మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరం కూడా కలిసికట్టుగా పోరాడి ఇదే ఐక్యంగా ఉండి మన బీఆర్ఎస్ పార్టీని మన తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ నాయకత్వం చేసినట్టు ఉంటే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలందరూ ఇప్పటికే బాధపడుతున్నారు. చెప్పినటువంటి గ్యారంటీలు కానీ ఏమైనటువంటి పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వర్తించలేదు. ఇప్పుడు జరిగినటువంటి మన మున్సిపల్లో కూడా మన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చేరినప్పటికీ మన నాయకులే, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పోయిన నాయకులు లేరని చెప్పి మన బీఆర్ఎస్ పార్టీ సభ్యులు మొన్నటి వరకు మన బీఆర్ఎస్ పార్టీలో మండల శాఖ అధ్యక్షులుగా మరియు మున్సిపల్ గ్రామ శాఖ మన మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నటువంటి వారిని కూడా తీసుకొని నాయకత్వం వాళ్ళకే ఇచ్చినారు. ఎందుకంటే నాయ నడిపించే నాయకులు లేరు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు అన్ని రకాలు తెలుసు కాబట్టి పట్టం కూడా కట్టింది మన నాయకులకే. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ ఐక్యంగా పోరాడి మన బీఆర్ఎస్ పార్టీని నాయకు నాయకత్వం వహించాలని మన మన ముఖ్యమంత్రిగా మళ్ళీ మరి మన కేసీఆర్ గారిని చూడాలని కోరుకుంటూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈరోజు మన తెలంగాణ తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ప్రత్యేకంగా మా అర్బన్ మండలం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ అగ్రహారం జోడాంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి ఎవ్రీ ఇయర్ మేము కేటీఆర్ కానీ మన చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు ఎప్పటిలాగే జరుపుకొని ప్రజల అందరి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని తెలంగాణ ముఖ్యమంత్రికి, కాబోయే ముఖ్యమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ.